ప్రయాణికుల ఇబ్బందులు ఒకవైపు ఇలా ఉంటే డిమాండ్ పేరుతో దందా చేస్తారా? ప్రయాణికులు కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఇదే అదనుగా దోచేస్తారా అని విమానయాన సంస్థల తీరుపై మండిపడుతున్నారు ప్రజలు. ఛార్జీల పేరుతో సాగుతున్న నిలువు దోపిడీపై కోపంతో ఊగిపోతున్నారు. ఇండిగో సంక్షోభం వేళ విమానయాన సంస్థలు దోపిడీ చేస్తున్నాయి. టికెట్ ఛార్జీల్ని భారీగా పెంచేశాయి ఎయిర్లైన్ సంస్థలు. 7-8 రెట్లు ఎక్కువ వసూలు చేస్తున్నాయి కంపెనీలు. డిమాండ్ని క్యాష్ చేసుకునే పనిలో ఉన్నాయి విమానయాన సంస్థలు. ఇండిగో సంక్షోభంతో పాటు వీకెండ్ కూడా కావడంతో అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఛార్జీలు ఎందుకు పెంచుతున్నారని ప్రయాణికులు నిలదీస్తున్నారు. హైదరాబాద్ ముంబై మధ్య అత్యధికంగా 83,000 ఛార్జ్ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీకి 75,000 వసూలు చేస్తున్నారు. తిరువనంతపురం నుంచి హైదరాబాద్కి 87,000, హైదరాబాద్ నుంచి విజయవాడకి 18,000 వసూలు చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి కోల్కతాకి అత్యధికంగా 90,000 దాకా ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా హైదరాబాద్ టు బెంగళూరు 43,000 ఛార్జ్ చేస్తూ దోపిడీ చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి చెన్నైకి 87,000 వసూలు చేస్తున్నారు.
ఇక్కడ కూర్చోండి sir.
How can a national carrier like Air India, who has increased the price to 35,000, they are taking advantage of such situations? Why they are taking advantage of such situation? And what our government is doing on all these things? What is Airport Authority of India is doing all these things?
ఒక్కొక్క టికెట్ మన ఎయిర్ ఇండియా అయినా వేరే వేరేవైనా అవి కూడా ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి. ఆల్మోస్ట్ 45,000 to 50,000 వరకు ఒక్క పర్ పర్సన్కి 45,000 to 50,000 పడుతుంది.
ఒకసారి హైదరాబాద్ నుంచి వివిధ సిటీలకు ఏ కంపెనీ ఫ్లైట్లో వెళ్తే ఎంత ఫేర్ ఉందో ఒకసారి చూద్దాం. ముందుగా హైదరాబాద్ టు ముంబై వెళ్ళాలంటే ఎయిర్ ఇండియా ఫ్లైట్ 18,000 ఛార్జ్ చేస్తోంది. ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ 49,000 ఛార్జ్ చేస్తోంది. గల్ఫ్ ఎయిర్ 65,000 రూపాయలు. ఎమిరేట్స్ ఫ్లైట్ 83,000 ఛార్జ్ చేస్తోంది. ఇక హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలనుకుంటే ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ 58,000 ఛార్జ్ చేస్తుంది. గల్ఫ్ ఎయిర్ 63,000, ఎమిరేట్స్ 64,000 ఛార్జ్ చేస్తుంది. ఇక ఇతిహాద్ ఫ్లైట్ 75,000 ఛార్జ్ చేస్తుంది. రైట్గా మా ప్రతినిధి వాసు ఉన్నారు ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి లైవ్లో సమాచారం అందించడానికి. వాసు, ఏంటి ఎయిర్పోర్ట్లో పరిస్థితి? స్టిల్ ఇవాళ కూడా ఈ 4 రోజులు చూసిన పరిస్థితి మనకు కనిపిస్తోందా? సమస్య అసలు ఎప్పుడు సద్దుమణిగేలా ఉంది? ప్రయాణికులు ఏమంటున్నారు?
గత 5 రోజులుగా దేశవ్యాప్తంగా ఇండిగో విమానాల సర్వీసుల అంతరాయం, ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. సో ఈరోజు ఇందాక దాదాపు 1 గంట సమయానికి 500 పైచిలుకు ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినట్టుగా ఇండిగో సంస్థ ప్రకటించింది. సో ఈ నేపథ్యంలో ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం నేను శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నారు. ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి 144 ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ చేశారు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి రావాల్సిన 70 విమానాలు, ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్లాల్సిన 74 విమానాలు, మొత్తం కలిపి 144 మొత్తం కూడా క్యాన్సిల్ అయినట్టుగా ఇటు ఆ సంస్థ ప్రకటన చేసింది. సో ఈ నేపథ్యంలోనే ఆల్టర్నేట్గా ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా ఒకవేళ ఇన్కేస్ ఆల్టర్నేట్గా వేరే విమానయాన సంస్థల ద్వారా వాళ్ళు అనుకున్న డెస్టినేషన్కి వెళ్ళాలంటే ప్రైస్ ఇంక్రీజు 7-8 టైమ్స్ పెరిగిపోయింది. మామూలుగా ఇంతకుముందు మనం చూసుకుంటే హైదరాబాద్ నుంచి ఢిల్లీ వెళ్ళాలంటే 5,000 నుంచి 9,000 మధ్యలో టికెట్ ఉండేది. కానీ ఇప్పుడు అది 85,000 అయింది. సో అంత చెల్లించలేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కొన్ని చోట్ల ఏంటంటే ఇప్పుడు ఇండిగోకి సంబంధించిన మనం ఎక్కడైతే ఆ ఇండిగోకి సంబంధించిన కస్టమర్ సర్వీస్ కార్యాలయం దగ్గర ఉన్నాం. సో ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో తమ టికెట్కు సంబంధించి ఎప్పుడు తమకి అలొకేషన్ చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్న వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనుక్కుంది. మనతో మాట్లాడేందుకు కొంతమంది ఉన్నారు. చెప్పండి, సో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి?
మేము హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్ళాలనుకుంటున్నాం.
టికెట్ కన్ఫర్మ్ అయింది.
టికెట్ ఒక లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ అయింది. ఇప్పుడు వేరే టికెట్ చేసుకుందామన్నా ఆల్మోస్ట్ 30, 50, 60K ఉన్నాయి. అంత అమౌంట్ ఎఫోర్డ్ చేయలేము.
సో ఇతర ఎయిర్లైన్స్, అది ఇండియా ఎయిర్లైన్స్ కావచ్చు, లేకపోతే ఇతర ఎయిర్లైన్స్ అన్నీ కూడా మీరు టికెట్లు చెక్ చేశారా? ధరలు ఎట్లా అనిపించినాయి మీకు?
ఆల్మోస్ట్ 4 టైమ్స్ 5 టైమ్స్ ఉన్నాయి ఏ ఫ్లైట్ చూసుకున్నా. అంత పెట్టి ఎఫోర్డ్ చేయలేము అనేగా ఇప్పుడు ఇది చేసుకుంది.
మీరు చెప్పండి, మీరేం చెప్తారు టికెట్ ఇంక్రీజ్ చేసి అంటున్నారు?
టికెట్స్ అసలు అంతగానం పెంచాల్సింది లేకుండే. ఇప్పుడు అట్‌లీస్ట్ వేరే ఏదో ఒక పాసిబిలిటీ చూద్దాం అనుకున్నా కూడా అది అసలు లేనే లేకుండా అయిపోయింది. అంత అఫోర్డ్ కూడా చేయలేము మేము ఇప్పుడు. దానివల్ల ఇప్పుడు రిటర్న్ వచ్చే ఫ్లైట్స్ కూడా క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది. అది లాస్ ఒకటి. మళ్ళీ ఇది ఇప్పుడు ఇది మేము ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నామో అది మొత్తానికే లాస్. ఓవరాల్‌గా ఎటు విధంగా కస్టమర్స్‌కే లాస్ ఉంది తప్ప అక్కడ ఏం యూజ్‌ఫుల్‌గా ఉన్నట్టు నాకేం అనిపించట్లేదు.
ఏం చెప్తారు సార్?
ఇది చాలా అసలు ఇంత ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఇంత డిసప్పాయింటింగ్‌గా ఉంటుంది ఎక్స్‌పీరియన్స్ అనేది అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
రైట్, ఇక్కడ ఉన్న ఎవరైతే ప్రయాణికులు ఒకటే చెప్తున్నారు, ఒక పక్క ఇండిగోకి సంబంధించి తమ ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ అయ్యిందో లేదో స్పష్టమైన సమాచారం లేకపోవడం, లేకపోతే ఇక్కడికి వచ్చి మరొక రోజు తమకు ఆల్టర్నేటివ్ ఫ్లైట్ చూపిస్తానని చెప్పడం, మళ్ళీ వాళ్ళు ఇక్కడికి రావడం, మళ్ళీ ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యిందని చెప్పడం. సో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాంతోపాటుగా ఆల్టర్నేటివ్ సంబంధించి ఇతర విమానయాన సంస్థలకు సంబంధించి టికెట్లు బుక్ చేద్దాం అనుకుంటే ఊహకందని రీతిలో 7,000 నుంచి 6,000 9,000 మధ్యలో ఉండాల్సిన రేట్స్ అన్నీ కాస్త 80,000 90,000 అయిపోవడంతో బుక్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. సో ఇప్పటికిప్పుడు తాము ఢిల్లీ వెళ్ళాలన్నా, లేకపోతే బెంగళూరు వెళ్ళాలన్నా, అహ్మదాబాద్ వెళ్ళాలన్నా, ముంబై వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి ఉంది. కొంతమంది అయితే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ట్రీట్మెంట్ కోసం వెళ్ళాల్సిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది కనెక్టివిటీ ఫ్లైట్స్. ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది, పొద్దున ఒక మహిళ మాట్లాడితే తాను ఆస్ట్రేలియా వెళ్ళాలి, ఇక్కడి నుంచి తనకి ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఢిల్లీ నుంచి అక్కడ ఆస్ట్రేలియా ఫ్లైట్ ఉంది, కానీ ఇక్కడ ఇండిగో ఫ్లైట్ నాకు క్యాన్సిల్ అని చెప్పారు. అక్కడేమో ఆ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఏమో మీరు వస్తే తప్ప మేమేం చేయలేమని, మీరు వస్తే తప్ప మేమేం చేయలేము, డబ్బులు కూడా రీఫండ్ ఇవ్వలేమంటూ కూడా వాళ్ళు చెప్పారంటూ కూడా పొద్దున వాపోయింది.
Okay
సో ఈ నేపథ్యంలోనే ఇటు దేశవ్యాప్తంగా ఇండిగో ఎయిర్లైన్స్కి సంబంధించిన సంక్షోభం కొనసాగుతున్న నేపథ్యంలో ఇతర సంస్థలు మాత్రం డబ్బులు దండుకునే పనిలో ఉన్నాయని స్పష్టంగా కనిపిస్తుంది. Over to studio.
Right Vasu.